ఆ రోజు ఎంతో కష్టపడి వాళ్ళ స్థాయి మేరకు కష్టపడి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే ఈ వానాకాలంలో వర్షంలో డిపార్ట్మెంట్ యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆశ్చర్యపోయే విధంగా, ఎందుకంటే ఈ వర్షాకాలంలో వాళ్ళు బయటికి రావాల్సిన అవసరం ఏముందండి? మా యొక్క సమస్యను పరిష్కరిస్తే అయిపోయాయి. మేమేమంటున్నాం, మీ ఆస్తి అడుగుతున్నామా, మీ సీట్ అడుగుతున్నామా, లేదా ఇంకేమైనా మా ఎమ్మెల్యే పోస్ట్ లాంటివి ఇంకేమైనా మీ అధికార ప్రతినిధికి సంబంధించిన ఏమైనా ఆస్తులు అడుగుతున్నామా? అదేం కాదు కదా. కావాల్సింది మాకు 45 రోజులు, కనీసం 45 రోజులైనా అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
3 మంత్స్ వస్తే సరిపోతుంది.
ఓకే, అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు, అభ్యర్థుల కోరిక మేరకు కనీసం 3 నెలలైనా వాయిదా కోరుకుంటున్నామండి.
ఎందుకంటే కోరిక మేరకు.
అంతే తప్పించి ఇంకేం లేదు. ఈ గుంపు మేస్త్రిగా పిలువబడుతున్న రేవంత్ రెడ్డికి మరి ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాము, ఈ తెలంగాణ రాష్ట్రంలో DSC POSTPONE జరగని ఎడల ఈ ధర్నా అనేది యావత్ తెలంగాణ రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, డివిజన్ నుంచి, అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి రాష్ట్రం మొత్తం అతలాకుతలం అయ్యే విధంగా మరి తాడో పేడో తేల్చుకోవడానికి విద్యార్థులు కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. వర్షంలో రావాల్సిన అవసరం ఏముందండి మాకు? ఈరోజు మా సమస్యను పరిష్కరించమంటే అసలు ఒక చదువుకున్న వ్యక్తి, ఒక మీ సీఎం హోదాలో ఉండి ఇలానా మాట్లాడేది మీరు? ఆ రోజు కనిపించలేదా? మేము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి మేము ఎంత మా స్థాయి మేరకు మేము ఎంత కష్టపడ్డామో ఆ రోజు మీరు చూడలేదా? మీరు కదా మమ్మల్ని ఇంటికి వెళ్ళండి, మీ తట్టా బుట్టా చదువుకొని ఇంటికి వెళ్ళి ఓ 3 నెలలు కష్టపడి ప్రభుత్వాన్ని మారుస్తే మీకు ఉద్యోగం వస్తుంది, 25,000 మెగా DSC ఇస్తామని చెప్పింది మీరు కాదా అని అడుగుతున్నాము. మరి ఇంకొక రేవంత్ ఉందా అని అడుగుతున్నాము. మీరేనా అన్నది గుర్తుందా? కొంచెమైనా సోయి ఉందా? సీఎం పదవిలో ఉండి ఇలాంటి అబద్ధాలకు నాంది పలకడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాం. గతంలో కేసీఆర్ని మేము అబద్ధాల కేసీఆర్ అనేటోళ్ళం, కానీ ఈరోజు అదే బిరుదు మీరు కూడా తీసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే.
వాయిదా వేయాలి, వాయిదా వేయాలి.
DSC వెంటనే, DSC వెంటనే.
వాగ్దానాలు ఒట్టి మాటలైనాయి, హామీలన్నీ గంగ పాలైపోయినాయి. మా ఇల్లు గుల్లై కన్నీరు మిగిలింది.